నేను పార్వతీపురం మన్యం జిల్లా దుర్గం కాన్స్టిట్యున్సీ దేవోజ మండలం చెగబడి గ్రామం నుంచి వచ్చాను.
ఓకే. మీరు ఈ కష్టకాలంలో వాళ్ళకి మీ చేతుల మీదుగా మీరు చెక్లు అందించడం మీకు ఎలా అనిపిస్తుందండి?
కష్టాలలో అంటే పార్టీని నమ్మి పార్టీ కోసం పనిచేసే, పార్టీని నమ్మి పార్టీ కోసం పనిచేసే ఏ కార్యకర్తకైనా సరే పార్టీ అండగా ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు నిరూపించారు. ఎందుకంటే ఈరోజు పార్టీని నమ్మిన వాళ్ళ కుటుంబానికి దురదృష్టవశాత్తు వాళ్ళ కుటుంబంలో వాళ్ళ హస్బెండ్ గారు చనిపోయారు. సో యాక్సిడెంట్ లో చనిపోవడం వల్ల ఫ్యామిలీకి ఒక అండగా పార్టీ అవని, పార్టీలో అధినేత పవన్ కళ్యాణ్ గారు అవని, అలాగే పార్టీ నాయకులు అవని అందరూ కూడా అండగా ఉన్నారు. ఈ రోజు అలా ఆ కుటుంబానికి తీరని లోటు అయితే మేము తీర్చలేం, కానీ ఎప్పుడు పార్టీ వాళ్ళకి అండగా ఉంటుందని కూడా ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. పిల్లల భవిష్యత్తు కోసం పార్టీ ఆలోచించిన నిర్ణయం చాలా మంచి నిర్ణయం అని ఇది ఈ విధంగా ఈ చెక్ విధంగా నేను తెలియజేస్తాను.
పార్టీ మూల సిద్ధాంతాల్లో మీకు నచ్చిన సిద్ధాంతం ఏంటండి?
పార్టీ సిద్ధాంతాలు అంటే కుల మత విభేదాలు లేకుండా అందరినీ ఒక విధంగా చూడడం, అందరికీ కూడా చిన్న స్థాయిలో ఉండే వాళ్ళకి కూడా అంటే ఎక్కువగా యువతని రాజకీయాల్లోకి తీసుకొచ్చి మార్పుని తీసుకొద్దాం అనే కాన్సెప్ట్ అనేది కళ్యాణ్ గారిలో నేను చూశాను. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కళ్యాణ్ గారు కూడా మంచి భవిష్యత్తు ఉన్నత స్థానంలో ఉంటారు. అలాగే దానికి సంబంధించి యువతకు కూడా ఉన్నత అవకాశాలు కూడా పొందే విధంగా కూడా కళ్యాణ్ గారు చూస్తారని తెలియజేస్తారు.
ఓకే. మీరు ప్రజల్లోకి సభ్యత్వాలను ఎలా తీసుకెళ్తారండి?
ప్రజల్లోకి అయితే ఖచ్చితంగా ఇది మా నియోజకవర్గానికి ఇంతవరకు జరగలేని సంఘటన. ఈ యొక్క అంటే ఇప్పటి వరకు మేము తీసుకున్నది ఇది మొట్టమొదటి టెక్షన్ తెలియజేస్తున్నాను. కాకపోతే వాళ్ళ కుటుంబానికి మేము ఎప్పుడు తీర్చలేని లోటు. ఇలాంటి సంఘటనలు మేము జరగకూడదని భావిస్తున్నాం. బట్ కుటుంబానికి అండగా పార్టీ నిలబడింది, మాకు చాలా సంతోషంగా ఉంది. నేను పార్టీ కోసం ప్రజల్లోకి తీసుకెళ్తున్న సిద్ధాంతాలు కానీ, ప్రజలకి పార్టీ కోసం పనిచేయాల్సి ఉన్న పరిస్థితులు కూడా తీసుకువెళ్తున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. వీళ్ళకి సభ్యత్వం గురించి కూడా చాలా విధి విధానాలుగా కూర్చొని పర్టికులర్ గా తెలియచేయడం జరిగింది. అందుకే పార్టీలో సభ్యత్వం పొంది కుటుంబానికి అండగా పార్టీ నుంచి వచ్చే లబ్ధిని కూడా వాళ్ళు ఈ రోజు అందజేసుకోవడం జరుగుతుంది.
పార్టీ పనితీరు పైన మీ అభిప్రాయం ఏంటండి?
పార్టీ పనితీరు అయితే ఖచ్చితంగా కళ్యాణ్ గారు దృష్టి పెట్టిందంతా ప్రజలకు మంచి చేయాలి. ప్రజల్లో అనేక విధంగా ఉన్న పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఏదైతే ఇబ్బందులు పెట్టిందో అలా అన్ని ఇబ్బందులు కూడా ప్రభుత్వం ఈ రోజు సరిచేసుకుంటూ అలా ఒక సమపాలంగా చేసుకుంటూ అందరినీ ఒక దీని ప్రకారం చూస్తున్నారు. సంతోషంగా ఉంది. అసలు పవన్ కళ్యాణ్ గారు ఇలాగే
పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏం చెప్తే వాళ్ళు ఫాలో అవుతారు.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మార్పు కోసం వచ్చారో, మార్పు కోసం పనిచేస్తారు.
వేరే
అది ప్రైమ్ మెగా 9.
చేయండి. ప్రజలకి మాకు కూడా ఆయన చెప్పేది ఒకటే, మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజలకి అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను కూడా అందే విధంగా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయండి అని కూడా మాకు ఆయన చాలా సార్లు చాలా సందర్భాల్లో తెలియజేస్తారు.